అందరికీ నమస్కారం. నేను మీ srishti Seshagiri astrologer and vastu Siddhanti from Secunderabad. నేను ఈరోజు మీకు Dhanur rasi december masa phalalu చెప్తున్నాను. అంతకంటే ముందు నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం వీక్షిస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. ఇక దేశ విదేశాల్లో ఉన్న నా ఛానల్ అభిమానులంతా ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే శక్తి ఆస్ట్రో ఛానల్ని కూడా ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వస్తే ఈ ధనుర్రాశి వారికి గత కొంతకాలంగా చెడు కాలం తొలగిపోయిందని చెప్పవచ్చు. ఇక భవిష్యత్తులో వీరికి అంతా శుభకాలంగా చెప్పవచ్చు. వీరికి వక్రించిన శని త్యాగం వల్ల శని ఏలినాటి శని ఇబ్బందులు తొలగిపోవడం గత మాసం కొంత శుభ పరిణామాలు ఉంటాయి. వీరికి పోటీలలో విజయం లభిస్తుంది. ఇంటర్వ్యూలలో ఎవరైతే పాల్గొంటారో వారికి అత్యంత తక్కువ కాల్పం కాలంలో అంటే స్వల్ప కాలంలోనే చిన్న ప్రయత్నం ద్వారా కూడా విజయావకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగన్నప్పుడు చిన్న ప్రయత్నాన్ని కాదు, మీరు పెద్ద సంకల్పాన్ని చేయండి. చిన్న ప్రయత్నంతో కూడా విజయం సాధించగలరు ఈ ధనురాశి వారు ఈ మాసం. అంటే మీ యొక్క లక్ష్యం పెద్దదిగా ఉండాలి. ఈ మాసం చిన్న లక్ష్యం పెట్టుకోవాకండి, పెద్ద లక్ష్యాలతో పనిచేస్తే ఈ మాసం మీరు ఖచ్చితంగా ఆ లక్ష్యాన్ని చేరుకునే అవకాశం, ఆ లక్ష్యంలో విజయం సాధించే అవకాశం ఈ ధనురాశి వారికి ఈ మాసం ఎక్కువ కనిపిస్తున్నాయి. అది కొత్త వ్యాపారం కావచ్చు, కొత్తగా మీరు తీసుకునే డెసిషన్ కావచ్చు, అంటే ఇల్లు కొనాలా, ఇల్లు కట్టాలా, బిజినెస్ చేయాలా, ఇలా మీ ఫారెన్ వెళ్ళాలా, ఫారెన్లో సెటిల్ అవ్వాలా, వివాహం చేయాలా, ఇలా రకరకాల ప్లాన్స్, ప్రాజెక్ట్స్, ఎవరి ప్లాన్లు ఎవరి ప్రాజెక్టులు వారికి ఉంటాయి, ఎవరి మనోభిష్టాలు వారి మనసులో ఉంటాయి. అవన్నీ వారి వ్యక్తిగతం కాబట్టి అలా ప్లాన్ చేసేది పెద్ద ప్లాన్ చేయండి. ఎందుకంటే మీ బ్యాడ్ టైం తొలగిపోయి గుడ్ టైం స్టార్ట్ అయింది కాబట్టి మీరు మంచి ప్లాన్లు చేస్తే పెద్దగా విజయం సాధిస్తారు. All the best. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక మీ వ్యక్తిగత జాతకానికి నన్ను ఈ నెంబర్లో అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించవచ్చు. Thank you.